హేజమ్మా, ఎందుకో నీ దేవుడు ఆస్వాదించలేడా? నీ దేవుడు చేతకాని వాడా? నీ లెజమే కాంస అభిషేకం మారత. హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగును గాక. సమయాన్ని చూడకుండా మనస్సుతో దేవుడి మాటలు వినాలి అనుకున్న వారు ఖచ్చితంగా బాగుపడతారు. దేవుడు మాట్లాడినప్పుడే మనిషి వినాలి. నీకు కావలసినప్పుడు దేవుడు మాట్లాడు. బయట ఉన్నవారు కూడా అన్ని మందిరాలు చూడొద్దు. దేవుడు ఉన్న చోట మనుషులు బాగుపడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుడి మాటలు ఏదైనా విందాం. వాలంటీర్లు కూడా నిశ్శబ్దంగా ఉండాలి. బయట ఉన్న వాలంటీర్లు కూడా తిరగొద్దు. దయచేసి మీరు కుర్చీలు లేని వారు కుర్చీలు ఏర్పాటు చేయండి. ప్రతి మనిషి కూడా దేవుడి మాట వినే ప్రయత్నం చేద్దాం. దేవుడి స్తోత్రం. ప్రతి మనిషి కూడా ఈ లోకంలో కష్టాలు లేని జీవితం కోరుకుంటూ ఉంటారు.
ఏ మనిషి కూడా నా జీవితం బాధల్లో ఉంటే బాగున్ను అనుకునే వ్యక్తులు కనబడరు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా నా జీవితకాలం అంతా సంతోషం కావాలి అని కోరుకునే మనుషులుగా కనబడుతూ ఉంటారు. చిన్నపిల్లవాడ మొదలుకొని కాటికి పోయే ముసలివాడ వరకు కూడా కష్టాలు కోరుకునే మనుషులు కానీ బాధల్లో నా జీవితం ఉండాలనుకునే వ్యక్తులు కనబడక, మానవుడిగా పుట్టిన ప్రతి మనిషి కూడా నా జీవిత కాలం అంతా నాకు సంతోషం కావాలని అడుగుతూ ఉంటా. అయితే మనిషి జీవిత కాలం అంతా సంతోషంగా ఉండవలసిన మనిషి ఎందుకు కష్టాల బాటలో వెళుతున్న ఆలోచన చేయాలి. ఈ కష్టాలు దేవుడు మనకు పెట్టిన కాదు కదా. ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా బిడ్డల జీవితాలు కష్టాలు ఉంటే చూడాలని కోరుకునేవారు ఉండరు. బిడ్డల బాధల్లో ఉంటే ఆనందించే తల్లిదండ్రులు ఉండరు. కానీ ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుతూ ఉంటారు. ఒక తల్లి పాత్రలో ఉన్న నీవే బిడ్డల సంతోషంలో కోరుకున్నప్పుడు నీకంటే గొప్ప ప్రేమగా తండ్రి మానవులు కష్టాల్లో కోరుకుంటాడా? మనుషులు బాధల్లో ఉండాలనుకుంటాడా? ఎన్నడూ అనుకోడు కదా. అయితే మనిషి జీవితాలు దేవుడు నమ్ముకున్న ఎందుకు కష్టాల్లో ఉంటున్నాయి అని నీకు అర్థం కావాలి. దేవుడి స్తోత్రం. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా దేవుని నుంచి ఒక మంచి ఉదాహరణ కోరుకుంటూ ఉంటా. ప్రతి మనిషి కూడా దేవుని బట్టి సంతోషం ఆశించే వ్యక్తిగా ఉంటా. ఈనాడు 100కి 90 మంది కుటుంబాలు బాధల్లో ఏడుస్తూ ఉన్నాయి. 10 మంది మాత్రమే దేవుణ్ణి నమ్ముకొని సంతోషించే వ్యక్తులుగా ఉంటే మిగతా 90 మంది కుటుంబాలు కూడా కష్టాలు అనుభవిస్తూ ఏడుస్తూ ఉన్నారు. బాధల వంటి పరిస్థితులు వారి జీవితాలు కొనసాగుతున్నాయి. మరికొంతమంది రోగాలతో ఏడుస్తూ ఉన్నారు. మరికొంతమంది తింటాకి తిండి లేక ఏడుస్తూ ఉన్నారు. మరికొంతమంది సొంత ఇల్లు లేక ఏడుస్తూ ఉన్నారు. మరికొంతమంది జీవితాల్లో మనశ్శాంతి లేని వారిగా, ఆరోగ్యం లేని వారిగా, బాధల్లో కలిగిన వారిగా ఉండి ఏడుస్తున్నారు. వై, ఎందుకు నీ జీవితంలో కష్టాల వంటి బాటలు వచ్చే ఆలోచన చేయాలా? అవి దేవుడు పెట్టిన కారణం ఎలా వచ్చుని? మనిషి జీవితం దేవుని బట్టి సంతోషం కోరుకుంటారు. కానీ ఈనాడు ఎంతోమంది జీవితాలు బాధల్లోనే కారణం చెప్పమంటారా? దేవుడి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వాక్యం చదవండి ఒక్కసారి. యోహాను సువార్త 6:38 వచనం.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు
నా ఇష్టం ఈ లోకం నెరవేర్చడానికి నేను రాలేదు, కానీ నా ఎవరైతే దేవుడి లోకంలో పుట్టించాడో ఆయన చిత్తం నెరవేర్చడానికి
నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని.
దేవుడి స్తోత్రం. యేసు ప్రభువు చెప్తున్న మాట, నా ఇష్టం ఈ భూమి జరిగి రాలేదు, కానీ నన్ను ఎవరైతే ఈ లోకంలో పుట్టించారో, నన్ను ఎవరైతే ఈ లోకంలో పంపించాడో ఆయన ఇష్ట ప్రకారం జీవించడానికి వచ్చాను. దేవుడు స్తోత్రం. ఈనాడు ఎంతోమంది జీవితాల్లో పలుకుతున్న నా జీవితం నా ఇష్టం వెళ్ళిపోతారండి. దేవుడంటే భయం లేక, ఒక భగవంతుని ఆలోచన లేక, దేవుని బట్టి లోకంలో పుట్టాను కనుక దేవుడు చెప్పు చేతలో జీవితం ఉండాలి ఆలోచన లేక నా ఇష్టమని పరిగెత్తే మానవుడికి అందరికీ ఉండే మిగిలే కష్టాలే. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి ఇష్టం నెరవేర్చే వారి జీవితాల్లో దేవుడు తోడుగా ఉంటాడు కనుక, దేవుడు చూపించిన మార్గములో బ్రతుకు కట్టుకున్న వారికి ప్రభు అండగా ఉంటాడు కనుక, దేవుడు చెప్పిన ప్రకారంగా జీవితంలో పరిగెత్తే వారికి పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉండి ప్రతి కార్యక్రమంలో ఆదుకుంటాడు కనుక వారి జీవితాలు కష్టాల్లో పడే అవకాశం ఉండదు, వారు బాధల్లో ఉండే అవకాశం ఉండదు. ఎవడైతే నా జీవితం నా ఇష్టమని పరిగెత్తేవాడిగా మారుతాడో వాడి జీవితం కష్టాల వంటి బాటలకు వెళ్ళిపోద్ది. ఎందుకంటే వాడు దేవుడి చిత్తం నెరవేర్చే వ్యక్తిగా ఉండడు. దేవుడు భయం వాడి గుండెల్లో ఉండదు. దేవుడు ఉన్నాడని, నేను గాలికి పుట్టినోను కాదని, భగవంతుడు ఆలోచనలో పుట్టిన మనిషిగా ఉన్నానని, పుట్టించిన వాడు నాకంటే గొప్పవాడని, ఆయన చెప్పు చేతలో నేను ఉండాలని, దేవుడి చిత్తం నెరవేర్చే బిడ్డగా మారాలని ఆలోచన వాడికి ఉండదు కనుక నా ఇష్టమని తాగుతున్న వారు కొంతమంది, నా ఇష్టం వ్యభిచారం చేసే కొంతమంది, నా ఇష్టమని స్మోక్ కొంతమంది. దేవుడు దూర కలిగిన మనిషి ఆ దేవుణ్ణి పక్కకు పెట్టి, ఆ తండ్రినే పక్కన పెట్టి, ఆ దేవుడు భయం పక్కకు పెట్టి నా ఇష్టం తిరుగుతున్న వాడు బతుక్కి ఏం మిగులుతుందట? కష్టాలు. దేవుడు స్తోత్రం. అందుకే దేవుడు వాక్యము యేసయ్య ఎక్కడ నా ఇష్టమో చెప్పలేదు దైవజనమా. మానవుడిగా భూమి మీద పుట్టిన యేసు ప్రభు వారు పలుకుతున్న మాట, నా ఇష్టం నెరవేర్చుకున్నానికి కలగలేదురా, దేవుడు చిత్తం నెరవేర్చ పుట్టిన వాడని. ఈరోజు యేసు ప్రభువాలో దేవుడి ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా నువ్వు మారగలిగితే కష్టాల్లో ఉండే అవకాశం దేవునికి కలిగిస్తాడా? రోగాల మధ్య నీ జీవితం ఉంటుందా? మనిషి దేవుడి ఇష్టం నెరవేర్చకుండా, దేవుని పట్టించుకోకుండా నచ్చిన మార్గములో పరిగెత్తే ఆలోచన కలిగి ఉండడం వల్లే అనేకులు జీవితాలు కష్టాల్లో శ్రమలో పడుతూ ఉన్నారు. కారణం దైవజనమా, ఎప్పుడైతే నువ్వు దేవుడి ఇష్టాన్ని మర్చిపోయి, దేవుడి భయాన్ని మర్చిపోయి నీకు ఇష్టమైన త్రోవలో త్రాగుతూ ఉంటావో, ఇష్టమైన త్రోవలో సినిమాలు చూస్తూ ఉంటావో, ఇష్టమైన త్రోవలో కళ్ళు తాగుతూ ఉంటావో, ఇష్టమైన త్రోవలో దేవుడి ప్రమేయము లేకుండా, దేవుడి గురించి ఆలోచన చేయకుండా, దేవుడిచ్చిన జీవితం గుర్తించకుండా నీ ఇష్టమని పరిగెత్తేవాడిగా మారుతావో, నీ కొంపల్లో దరిద్రమంతా ప్రవేశిస్తుంది. జీవితాల్లో కష్టాల వంటి బాటలో పడుతూ ఉంటాం. అందుకే ఈనాడు 100 మంది కుటుంబాల్లో 90 కుటుంబ శ్రమల్లో ఉంటున్నాయి.
90 కుటుంబాల వారి జీవితాలు బాధలు కారణం దేవుడి చిత్తం నెరవేర్చకపోతే మనిషికి దేవుడు తోడు ఉండడం. దేవుడి ఉద్దేశం నెరవేర్చే వ్యక్తిగా లేకపోతే ఆ దేవుడిదై నీకుండదు. ఎవరైతే నా ఇష్టమైన పరిగెత్తేవాడిగా మారుతాడో వాడికి దేవుడు తోడు ఉండదు కనుక, దేవుడి సహాయం వాడికి ఉండదు కనుక, ఆదుకునే తండ్రి వాడికి దూరంగా ఉంటాడు కనుక, ఆకలి తీర్చే దేవుడు దూరంగా ఉంటాడు కనుక, ఆరోగ్యం ఇచ్చే దేవుడు దూరంగా ఉంటాడు కనుక, ఇక వాడి జీవితంలో మిగిలేవన్నీ కూడా కష్టాల వంటి జీవితం వాడు కలిగి ఉంటాం. ఎందుకంటే దైవజనమా, ఏ మనిషికైతే దేవుడు తోడు ఉండడో వాడి జీవిత కాలం అంత వేదనలో ఉంటాడు దైవజనమా. ఏ కుటుంబానికైతే దేవుడు తోడు ఉండడో వారు చేసే ప్రయత్నాలు జయముగా మార్చబడం, వారి కోరికలు నెరవేర్చబడం, ఒంటిలో ఆరోగ్యం వాడికి ఉండదు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదర్శనకి వెళ్ళినా, ఏ కార్యక్రమం చేసే వ్యక్తిగా ఉన్నా ఆ వ్యక్తికి దేవుడు తోడు ఉండడు కనుక, దేవుడు సహాయం వారికి ఉండదు కనుక, మనిషిగా నువ్వు పరిగెడతావు కానీ నీ గుండెల్లో మనశ్శాంతి ఉండదు, ఒంటిలో ఆరోగ్యం ఉండదు, కుటుంబంలో సమాధానం ఉండక జీవిత కాలం అంతా అంటావు చచ్చే వరకు బాధలు పోవేమో బాబు. దేవుడు స్తోత్రం, దేవుడు స్తోత్రం. వై ఎందుకు నీ జీవితంలో శ్రమల వంటి కులం వచ్చింది? నువ్వు దేవుడి ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా ఉంటే రావచ్చావా? దేవుడి చిత్తం నెరవేర్చే వ్యక్తిగా ఉంటే రానిచ్చేవాడా? దేవుని పక్కన పెట్టి, దేవుడి భయాన్ని పక్కన పెట్టి, దేవుడి చిత్తాన్ని పక్కన పెట్టి, నేను దేవుని బట్టి కలిగిన మనిషిని గుర్తించక ఇష్టమైన త్రోవలో, నీకు నచ్చిన మార్గములో, నీకు నచ్చిన ఆలోచనలో, నీకు చూపిన మార్గంలో పరిగెత్తడం వల్ల పరిశుద్ధాత్మ దేవుని దూరం చేసుకున్నావు. అందుకే చాలా కుటుంబాలు కష్టాల వంటి బాటలో వారి జీవితాలు ప్రయాణమవుతున్నాయి. కష్టాల వంటి బాటలో వారి కుటుంబాలు ఉంటున్నాయి. ఎవరి జీవితాలు చూసినా ఏదో ఒక బాధ వారి కుటుంబాన్ని వెంటడు కారణం దేవుడి ఇష్టం నెరవేర్చే మనిషిగా మనం మారకపోవడం వల్ల. దేవుడి స్తోత్రం. నవమాసాల మోసిన కన్న నీ కొడుకు నీ మాట వినపోతే బాధపడే వ్యక్తిగా మారిపోతావే. నువ్వు చెప్పింది చేయకపోతే పక్కోడు చెప్పుకుని ఏడ్చే వ్యక్తిగా మారుతావే. నీ అంతటి వాడుకు మారిన తర్వాత ఎన్నో ఆశలు వాడి మీద పెట్టుకొని ఎన్నో కళ్ళకన ఈ జీవితంలో నీ మాట వినేవాడిగా మారకపోతే, నీ చెప్పు చేతలో ఉన్న మారకపోతే కడుపు శోకంతో ఏడ్చి నీవు వాడిని బట్టి బాధపడుతూ ఉంటావే. వాడు ఎప్పుడు మారితే అప్పుడే కూడగట్టిన సొమ్మెత్త దాచిపెట్టే వ్యక్తిగా ఉంటావే. నీలాంటి మనసు దేవుడికి లేదంటారా? దేవుడి ఇష్టం నెరవేర్చకుండా మనిషి పరిగెడుతూ ఉంటే దేవుడి చేతులు మరుగైపోతే దైవజనమా. ఎందుకో తెలుసా? ప్రతి మనిషి కూడా దేవుని గుర్తించే వ్యక్తిగా మారాం. మనమందరము కూడా ఊరికనే పుట్టిన వాళ్ళం కాదు, మన పుట్టలనుకుంటే పుట్టగలిగిన వారం కాదు, దేవుడు ఆలోచన బట్టి కలిగిన వాళ్ళం.
దేవుడి చిత్తములో మనం కావాలనుకున్న కాబట్టి పుట్టించుకున్నాం. అయితే పెరిగి పెద్దయిన నీవు నీ ఇష్టం నెరవేర్చే వ్యక్తి కాకుండా దేవుడి ఇష్టం గుర్తించే వ్యక్తిగా మారా. దేవుడు అనేవాడికి మనసు ఉంటుందని, ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడని, మనందరిని కూడా ప్రేమించి కన్నాడని, నా జీవితాన్ని బట్టి కాక నా తండ్రి ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా మారాలని ఎవడైతే మనస్సు పెట్టి వెంబడెత్తాడో దైవజనమా, వాడి గూటిలో దేవుడు ఉంటాడు, వాడి జీవితంలో దేవుడు ఉంటాడు, వాడితో ప్రభు వెంబడించి వస్తాడు. వారి జీవితాల్లో కీడు కానీ, అపాయము కానీ, తెగులు కానీ, జబ్బుల మధ్య కానీ వారి జీవితాలు ఉండక దేవుడు తోడును బట్టి, దేవుడి సహాయాన్ని బట్టి, ఆయన కృపను బట్టి వారి గుండె లోతులో ఆనందం ఉప్పొంగుతూ ఉండదు. గుడ్డు తప్పట్లో హల్లెలూయా. నా ఇష్టమని తాగుతూ వెళ్ళి కొందరు పోయేవాడిగా మారిపోతారా? నీ ఇష్టం చనిపోతావు. కానీ దేవుడి ఇష్టం చేసేవాడి జీవితాల్లో చెడుతనం ఉండదండి. దేవుడి ఇష్టం నెరవేర్చే మనసు నువ్వు కలిగి ఉంటే నీ కుటుంబ సభ్యులు ఎవడూ తాగుబోతుగా ఉండడం, ఎవడూ తిరుగుబోతుగా ఉండడం, ఎవరూ వ్యభిచారిగా ఉండరు. ఎందుకంటే దేవుడి ఇష్టములో చెడు లేదు దైవజనమా. దేవుడి ఇష్టములో జయముంది, దేవుడి ఇష్టములో గొప్ప మర్మం ఉంది. మనిషి దేవుడి ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా మారితే వాడు భక్తి కలిగిన వాడిగా జీవితం మారిపోతుంది, వాడు గొప్ప మనస్సు కలిగిన వాడిగా మారిపోతాం, ఆత్మ కలిగిన వాడిగా జీవితం మారిపోద్ది. దేవుడు వాడు ఏకీభవించే వ్యక్తిగా మారిపోతా. ఎప్పుడైతే నీ ఇష్టం పక్క పెట్టి దేవుడి నెరవేర్చే వ్యక్తిగా మారుతూ ఉంటావో నీ జీవితాన్ని బట్టి దేవుడు ఆనందిస్తూ ఉంటాడు, నీ ప్రవర్తన బట్టి ప్రభు ఆనందిస్తూ ఉంటాడు. ఒక్క దేవుని మహిమపరిచే బిడ్డగా నువ్వు మారుతూ ఉంటే ఏమి తక్కువ చేస్తాడు దేవుడు నీకు. తప్ప దేవుడు స్తోత్రం, హల్లెలూయా. జీవిత కాలమంతా నీ తండ్రి నీకు తోడుగా ఉండాలన్నా, ఆదరించే దేవుడిగా మారాలన్నా, నీకున్న కన్నీళ్ళు తొడవబడాలన్నా, ఏ రోగంతో నువ్వు ఏడుతున్నావో ఆ జబ్బులోంచి బయటపడాలన్నా, సాతాన శక్తులు విడిపించబడాలన్నా నీ ఇష్టం పరిగెత్తే వ్యక్తిగా మారదు. కానీ దేవుడి ఇష్టం నెరవేర్చే తలంపులకు రండి. ఎవడైతే దేవుడు తలంపుల్లోకి వచ్చి నేను దేవుని బట్టి కలిగిన మనుషునని, నాకు నేనుగా పుట్టినవాని కాదని, ఈ లోకంలో బ్రతికి ఉండాలన్నా చచ్చిపోవాలన్నా దేవుడి చేతులు అధికారం ఉందని, ఆ దేవుడు నాకు కావాలని ప్రభు ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా మారుతూ ఉంటే శ్రమల వంటి బాటలో ఏ వ్యక్తి జీవితం ఉండదు. ఎవడు కూడా కష్టాలతో వారి జీవితం కొనసాగించడం, ఎవడు ఒక రోగాలతో హాస్పిటల్ ఛాన్స్ ఉండదు. ఎందుకంటే దేవుడు ఆ వ్యక్తికి తోడుగా ఉంటాడు, దేవుడు ఆ కుటుంబాన్ని తోడుగా ఉంటాడు. అద్భుతాలు నీ కోసం దేవుడు చేస్తాడు, ఆశ్చర్యకార్యములు చేస్తాడు. నువ్వు ఏది కోరుకున్నా కాదనగా నీకు ఇస్తాడు దేవుడు. స్తోత్రం. సోదరా, ఇంతకాలం దేవుడు నమ్ముకున్నావు కానీ నీ ఇష్టం కోసం పరిగెత్తే వ్యక్తిగా ఉన్నావా? పేరుకి మాత్రం దేవుడు నమ్ముకు ఏమనుకున్నారో దేవుడి కోసం?
పేరుకి మాత్రమే దేవుడు నమ్ముకుని దేవుడి చిత్తం నెరవేర్చబిడ్డగా లేక దేవుడు నమ్మలేనప్పుడు పరిగెత్తి యాత్ర పరిగెత్తే వ్యక్తిగా ఉన్నావా? అందుకే నీ జీవితం కష్టాల్లో పరిగెడుతుంది. చాలామంది జీవితాల్లో దేవుడు నమ్ముకున్న కష్టాలు పోవండి. కారణం వారిష్టం కోసం పరిగెత్తేవారు మారుతూ ఉంటాం. 20 సంవత్సరాలు వారు దేవుడు నమ్ముతున్న రోగంలోంచి వారు బయటపడలేరు. 20 సంవత్సరాలు దేవుడు నమ్ముతున్న అప్పుల్లోంచి వారు బయటికి రాలేరు. 20 సంవత్సరాలు దేవుడు నమ్ముకున్న గుండెల్లో ఉన్న వేదన వారికి పోదు, శ్రమల వారికి. ఎందుకంటే వారు పేరుకి మాత్రం దేవుడు నమ్ముకున్నా కానీ తండ్రి ఇష్టం నెరవేర్చే క్యాట్లకు రాలేదు. పేరుకి మాత్రం వారు దేవుడు నమ్ముకున్నారు, కానీ వారు మనసు వచ్చిన కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటారు. వారి ఇష్టం కోసమే జీవితం వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే దేవుడు నమ్ముకున్న కుటుంబాలు కూడా శ్రమల్లోంచి వారు బయట పడలేకపోతుంది, కష్టంలోంచి వారు బయట రాలేపు. కారణం, నువ్వు దేవుడు నమ్ముకున్నావు కానీ ప్రభు ఇష్టం నెరవేర్చాల. దేవుడి స్తోత్రం. ఇలాంటి వారు చాలామంది ఈ లోకంలో కనబడుతూ ఉన్నారు. అయ్యా 20 సంవత్సరాలు దేవుడు నమ్మాం, ఈ బాధలేంటి బాబు అంటావు. దేవుడి స్తోత్రం. 20 సంవత్సరాలు దేవుడు నమ్మావు కానీ ఎప్పుడైనా ప్రభు చిత్తం నెరవేర్చావా? దేవుడి సంకల్పం నెరవేర్చావా? నీ నుంచి కోరుకుని ఇష్టమైన స్థితిలో ఉన్నావా? అలా ఉన్న వ్యక్తి అయితే 20 సంవత్సరాలు పట్టదో, నిమిషం నీ జీవితం మారిపో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చూస్తాడు. దేవుడు ఆత్మ నిన్ను తాకుద్ది. నీకున్న వ్యాధిని, నీకున్న రోగాన్ని, నీకున్న జబ్బుల్ని, నీకున్న అప్పుని, అశాంతిని ఎప్పుడైతే దేవుడి నెరవేర్చాలి అనుకుంటావో ఆత్మదేవుని ఇంటికి వస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఏ కుటుంబంలో దేవుడు ప్రవేశించే వ్యక్తిగా మారుతాడో, ఎవరి జీవితాలు ఆ తండ్రి అడుగు పెట్టేవాడిగా మారుతాడో, అడుగు పెట్టిన వెంటనే దైవజనమా నీ జీవితాల చీకటిలో ఉండవు, అపాయములో ఉండవు, తెగులు మధ్య ఉండవు. కానీ ఆ తండ్రిని జీవితంలో ప్రవేశించిన తర్వాత, ఆయన నీ ఇంట్లో ప్రవేశించిన తర్వాత, గత కాలం అంతా ఏ సాతాను శక్తులు బట్టి ఏడుతున్నావో, ఏ దరిద్ర బట్టి ఏడ్చబిడ్డగా ఉన్నావో, ఆ పరాక్రమ కాలేని తండ్రి నీకు అడుగుపెట్టిన తర్వాత నీ దరిద్రం నీ నుంచి పారిపోద్ది. జబ్బులంత స్వస్థ మారిపోతే సాతాను దూరపరచబడుతుంది. దేవుడి వెలుగును బట్టి, దేవుడి శక్తిని బట్టి, దేవుడి బలాన్ని బట్టి పడి ఉన్న కుటుంబాలు లేచి నిలబడతాయి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఈ దినాన చాలా మంది కుటుంబాలు, 100 మంది దేవుణ్ణి నమ్ముకుంటే 90 కుటుంబాల జీవితాలు ఏడుతూనే ఉన్నాయి. 100 మంది దేవుణ్ణి నమ్ముకుంటే 90 మంది కుటుంబాల జయము కలగటాల. 100 మంది దేవుణ్ణి నమ్ముకుంటే 90 కుటుంబ అప్పుల కారణం నీ ఇష్టం కోసం పరిగెడుతున్నావురా. ఈ మిగతా 10 మంది జీవితాలు వారిష్టం నెరవేర్చాలా. మా దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన ఆలోచనలు మా జీవితాలు కన్నాడు, కాబట్టి నా తండ్రి నెరవేర్చేవాడిగా మారాలనుకొని వారు పరిగెత్తేవారుగా ఉన్నారు కనుక, వారు మనసు మార్చుకున్నారు కనుక, వారు ఆలోచన కాక దేవుడు ఆలోచన ఏకీభవించారు కనుక వారి జీవితాలు మారిపోతున్నాయి.
వారి కుటుంబాలు మారిపోతున్నాయి. అప్పుల్లో వారి జీవితాలు ఉండలేదు, బాధల్లో వారి జీవితాలు ఉండక దేవుని ఇష్టం నెరవేర్చే వారిగా మారుతూ ఉండగా వారి పేదరికం కొట్టివేయబడుతుంది, వారి జబ్బులు కొట్టివేయబడుతున్నాయి, వారి స్థితి మార్చబడుతుంది. దేవుని బట్టి గొప్పవారిగా మార్చబడుతున్నారు. పూరు గుడిసెలో ఉన్న కుటుంబాలు బిల్డింగులకు పోతున్నారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇక నువ్వంటావు, ప్రభువా ఇదేమి న్యాయంగా ఉందా? 20 సంవత్సరాలు నేను ముందమ్మాను కదా, నిన్నగాక మొన్న వచ్చింది, ఇంత దీవి చేసావంటే 20 సంవత్సరాలు సీనియారిటీ కలిగి ఉన్న నీలో నాకు న్యాయం చేయలా, నేను సువార్త చెప్పి ఇది వచ్చింది, దీనికి అద్భుతం చేస్తావు తండ్రి. దేవుడు స్తోత్రం. ప్రభు అన్నాడు, 20 సంవత్సరాలు నమ్ముకున్నావు కానీ ఏది మానుకున్నావే? 20 సంవత్సరాలు దేవుడు నమ్ముకున్నావు కానీ నా ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా ఉన్నావా? వాక్య ప్రకారం జీవించే వ్యక్తిగా ఉన్నావా? నేను ఎలా చెప్పానో అలా చేసే వ్యక్తిగా ఉన్నావా? నువ్వు లేవు, వాళ్ళు ఉన్నారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ ఇష్టం పక్క పెట్టారు, నన్ను దైవంగా గుర్తించే వ్యక్తిగా మారారు, దేవుని బట్టే పుట్టిన వారిగా నమ్మారు, మా ఇష్టం కంటే దేవుని నెరవేర్చేవారిగా మారాలని కోరుకున్నారు. హృదయాన్ని మార్చుకున్నారు, అలవాట్లు మార్చుకున్నారు, స్వభావం మార్చుకున్నారు, పద్ధతి మార్చుకున్నారు. కాబట్టే నేను వారి గుండె లోతుల్లోకి వెళ్ళిపోయాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో దేవుడు పలుకుతున్న మాట, ఎవరిష్టం నెరవేర్చే వ్యక్తిగా మారు, దేవుడు దాన్ని నీదా? దేవుడి ఇష్టం నెరవేర్చేవాడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ప్రభువు రాయించిన మాట, నా ఇష్టం నెరవేర్చు రాలేదు కానీ ఎవరైతే వాళ్ళని పుట్టానో, ఎవరిని బట్టి లోకానికి వచ్చానో ఆ తండ్రి ఇష్టం నెరవేర్చేవాడు యేసు. దేవుడు స్తోత్రం. దేవుడి ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా ఉండి యేసు ప్రభు ఒంటరిగా లేడు. ఎవరు తోడుగా వచ్చారో? తండ్రి దేవుడు తోడుగా వచ్చారు. అంటే మనం దేవుడి చిత్తం నెరవేర్చేవారుగా ఉంటే భగవంతుడు నీకు తోడుగా వస్తాడా? వస్తాడమ్మా. దేవుడి ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా ఉంటే దేవునికి అండగా వస్తాడా? వస్తాడమ్మా. ఎవరైతే దేవుడి చిత్తాన్ని ఇష్టం నెరవేరుస్తూ ఉంటారో వారి జీవితానికి ఒకరు అండగా వస్తా. ఆయన పేరు దేవుడు. దేవుడి స్తోత్రం. మనిషికి దేవుడు తోడు వచ్చిన తర్వాత రోగాల మధ్య నీవు ఉండవు. దేవుడు నీకు తోడు వచ్చిన తర్వాత జబ్బుల మధ్య నీవు ఉండవు. దేవుడు తోడు వచ్చాక అప్పులతో ఉండవు. ఆ తండ్రి నీకు తోడు వస్తే జీవితం మారిపోతుంది, నీ బ్రతుకు మారిపోద్ది, స్టారుగా నువ్వు మార్చబడతావు. ఆయన రానని చెప్పి నీ బాధలో, ఆయన రానని చెప్పి నీ జబ్బులో, ఆ తండ్రి ఒక్కసారి నీ ఇంటి అడుగు పెట్టాడా నీకు పట్టిన బూజు వదిలేద్ది. దేవుడి స్తోత్రం. యోనా గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వాక్యం ధ్యానం చేసుకుందాం ఒక్కసారి. యోనా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం త్వరగా చదవండి.
నినివే పట్టణస్థుల దోషము
నినివే పట్టణస్థుల దోషములు నా దృష్టికి చాలా ఘోరమై ఉన్నాయి కనుక నీవు లేచి నినివే మహాపట్నమునకు వెళ్ళి
నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
ప్రకటింపుము.
అయితే యెహోవా సన్నిధిలో నుండి
అయితే ఆ మాట విన్న యోనా యెహోవా సన్నిధిలో నుంచి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి
తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక
ఓడను చూసి యెహోవా మందిరములో చేతుల్లో ఉండక
ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
ఎక్కెను.
అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా
అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా
సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను.
రేగి చాలు. దేవుడి స్తోత్రం. ఎప్పుడైతే దేవుడి చిత్తానికి పారిపోతావు నీ ఓడ బద్దలైపోద్ది అంతే. యోనా కూడా నీలాగా దేవుడు నమ్ముకున్న భక్తుడే, ఎన్నో ఆశ్చర్యమైన కార్యములు దేవుడితో అనుభవించిన వ్యక్తే. కానీ దేవుడు మనసులో ఉన్న మాట బయలుపరిచిన తర్వాత నెరవేర్చే మనసు లేక చాలా బాధగా ఫీలైన వ్యక్తిగా మారి దేవుడి సన్నిధిలోంచి దేవుడి చేతుల్లో పారిపోతున్నాడు. దేవుడి స్తోత్రం. ఈనాడు చాలా మంది జీవితాలు దేవుడు నమ్ముకున్న తాగుడు వదలంటే బాధ, పారిపోతున్న దేవుళ్ళ దూరంగా. చాలా మంది జీవితాల్లో దేవుడు నమ్ముకున్న ఆ స్మోకింగ్ మానుకోవాలంటే బాధ, పారిపోతారు దేవుడి చేతుల్లోంచి. టీవీ సీరియల్ వదలాలంటే బాధ, సినిమాలు వదలాలంటే బాధ, మొగలాకు వదలాలంటే బాధ, తాగుడు వదలంటే బాధ. అంటే యోనాలాగిన చాలా మంది జీవితాలు దేవుడు నమ్ముకున్నారు, కానీ దేవుడు నోట వచ్చిన మంచి నెరవేర్చడానికి బాధ కలిగి చాలా మంది దేవుడి సన్నిధిలో దూరం అయిపోతున్నారు. ఈ యోనా కూడా దేవుడి ఇష్టం నెరవేర్చడం బాధగా ఫీల్ అయ్యి దేవుడి చేతుల్లోంచి దేవుడి మందిరంలోంచి పారిపోయి వాడెక్కి వెళ్ళిపోతుండగా ఏమొచ్చిందంట? సముద్రములో తుఫాను రేగి. తప్పకుండా దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
ముందుగా దేవాదేవునికి వందనాలండి, ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు, కూడి వచ్చిన సంఘస్థులకు వందనాలండి. ఇక్కడ నుంచున్న సహోదరు పేరు అంజిబాబు అండి, ఎల్లగ్రహారం. అయితే సహోదరుడు లోకంలో అన్యులండి, అన్యుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు విగ్రహారాధన చేసేవారు, లోకంలో తిరుగుతారు. అయితే ఇద్దరు ఆడపిల్లలండి ముందు. అయితే మా ద్వారాగా ఇక్కడ యెహోవా అగ్నిజ్వాల మందిరం ఉందని తెలుసుకుని ఒకసారి వచ్చారు. వచ్చిన తర్వాత అయ్యగారు 24 వారాలు వేసారండి. 24 వారాలు వేసి ఒకసారి ఎలా ఉందో చూద్దాం అన్నట్టుగా వచ్చారండి. 24 వారాలు వేసి వారాలు వస్తుండగా మళ్ళీ మధ్యలో మానేశారు. మానేసి సర్లే ఎందుకైనా మంచిది మళ్ళీ వెళ్దామనేసి మళ్ళీ రెండోసారి వచ్చారండి. రెండోసారి వచ్చేటప్పటికి 18 వారాలు వేశారు. 18 వారాలు వస్తుండగా 10 వారాలు వచ్చారండి. 10 వారాలు వచ్చేటప్పటికి వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్ అయ్యింది. తండ్రి, నేను నీ సన్నిధిలోకి వస్తేనే నాకు మా ఆవిడకి గర్భం ఇచ్చావు అయ్యా, నీ సన్నిధి నేను వదలకుండా ఉంటే నాకు మగబిడ్డ నువ్వు ఖచ్చితంగా ఇస్తావయ్యా, లోకస్తులు ఎవరు ఏమన్నా కూడా నువ్వు నాకు ఖచ్చితంగా నేను అనుకున్న కార్యం చేయగలవు తండ్రి అని అప్పటి నుంచి కూడా వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇక్కడ తండ్రి గారి ద్వారా దేవుడు మాట్లాడి చెప్పిన విధంగా తెల్లవారుజామున లేచి తండ్రి మీద ఆధారపడి పూర్తి ఆధారం అంతా తండ్రి మీద వేసేసి భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవుడి సన్నిధిలో సేవ చేసుకుంటూ మొత్తం లోకస్తులు ఎంతమంది ఎన్ని రకాలుగా అయిన వారే ఎన్ని రకాలుగా అవమానించినా కూడా ఇక్కడ నా దేవుడు ఖచ్చితంగా నేను అనుకున్న కార్యం చేస్తాడు, నాకైతే మగబిడ్డనిస్తాడు అని నమ్మకంతో వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరూ కూడా దేవుడి సేవ చేశారు. అమ్మాయి అయితే నిండు గర్భిణీతో కూడా ఇక్కడికి వచ్చి మొత్తం సేవ అంతా చేసేదండి. అయితే దేవుడి మీద ఒక ఆధారంతో ఈ బాబునైతే ఊరి వాళ్ళందరూ చాలా హేళన చేసేవారు, అయిన వాళ్ళే కూడా హేళన చేసేవారు. అయితే తనైతే, తండ్రి నువ్వు గనక నాకు మగబిడ్డని ఇవ్వకపోతే నేను చచ్చిపోవడం తప్పితే నాకు వేరే దారి లేదు, నేను అందరినీ కాదనుకుని నీ మీద పూర్తి ఆధారపడి నేను నీ సన్నిధిలోకి వచ్చానైనా నాకు ఈ కార్యం నువ్వు ఖచ్చితంగా చేస్తావు అన్న విధంగానే దేవుడు గొప్ప కార్యం చేశారండి. మగబిడ్డని వారి జీవితంలో ఇచ్చారు.
ముందుగా దేవదేవునికి వందనాలండి, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలు. ఈ తల్లి నా పక్కన నిలిచిన తల్లి ఎప్పటి నుండి ఇక్కడికి వస్తున్నారు. ఈమె అనుకుందంట, అయ్యా నువ్వు ఉన్న స్థలం కదా, నేను ఇక్కడికి వస్తున్నాను కదా, ఇక్కడ ఎన్నో సాక్ష్యాలు వింటున్నా, నా మనవరాలకి పెళ్లి సంబంధం కుదురుతలేదు, ఏదో రకంగా అవి తప్పిపోతున్నాయి కాబట్టి నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నా మనవరాలికి వివాహము నీవే జరిపించాలని ఇక్కడ తల్లి వాగ్దానం ఆయన మాట పట్టుకొని వారాలు వస్తుండగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మ్యారేజ్ అంట మన పెళ్లి కుదరడము కిందటి నెలలో జరిగిపోవడం కూడా జరిగిందంట.
తప్పలు కొట్టండి,
బిగ్గరగా చెప్పకూడదు. వివాహము కాని నా సహోదరులకి విన్నపం, ఎవరు కంగారు పడవలసింది లేదు. చూశారా ఆయన ముఖ దర్శనం చూశారా మీరు ఎప్పుడైనా? ఎవరైనా ప్రపంచంలో ఎక్కడా లేదు ఆయన సెలవిస్తూ ఇక్కడ దర్శనమిచ్చారు. ఆయన అన్నారు, ఆ వేళ ఈ ఫ్లెక్సీ పెట్టిన రోజు నా ముఖ దర్శనం మీరు పొందుకోండి, మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది, ఇది నా దర్శనము అని అన్నారు. చూడండి, అది చూసి వెళ్తా చాలు, ఇక్కడ అంత పవర్ ఉంది. వివాహము కాని వారు భయపడక్కర్లేదు. ఈమె మనవరాలకు చేసిన వివాహమే బిడ్డల పక్షాన జరిపిస్తాడు.
దేవుని నామానికి వందనాలండి. దైవజనులకు వందనాలు. వచ్చిన వారందరికీ కూడా వందనాలండి. నిలబడిన తల్లి గారి పేరు నాగమణి గారు, మొయ్యేరు. మరి వాళ్ళ అబ్బాయికి అయితే చెవిలో ఒక ఇన్ఫెక్షన్ అయ్యి పొర పాడైపోయిందండి. మరి అయితే దానికి డాక్టర్స్ అయితే ఆపరేషన్ పడుతుందని చెప్పారు. మరి తల్లిగారు మందిరానికి వస్తున్నారు. అయితే మరి ఆపరేషన్కి అయితే మరి ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పారండి. మరి అలాంటప్పుడు మరి అది ఆరోగ్యశ్రీ కార్డు మీద మరి ఆపరేషన్ జరిగితే, ఆపరేషన్ సక్సెస్ అయితే మరి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థనా మందిరంలో సాక్ష్యం చెప్పుకుంటానని అనుకున్నారండి. మరి అట్టి రీతిగానే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేయడం జరిగింది. మరి దేవుడు స్వస్థపరిచి ఆపరేషన్ విషయంలో కూడా ఎంతగానో సహాయం చేశారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును
బిగ్గరగా తప్పట్లు కొట్టండి. దేవుడి సహాయముతో మంచి జరిగింది. రైట్.